cbnews Hyderabad ప్రేక్షకులు నమస్కారం. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మనకి ఇన్ని గేదెలు ఉన్నాయి కదా, దానా ఏమి ఇస్తున్నారు? dairyfarm ఇప్పుడు వంద గేదెల పైన మెయింటైన్ చేస్తున్నారు కదా, పచ్చిగడ్డి ఎందుకు వాడట్లేరు?
మాది సిటీ ఏరియా కదా, మాకు వేసుకోవటానికి ఉన్నా కానీ కటింగ్ ఆఫ్ కటింగ్ చేయడానికి లేబర్ కానీ అవన్నీ సరిగ్గా ఉండదు.
ఓకే, ఇప్పుడు మన డివిఆర్ ఫార్మ్స్లో ఇప్పుడు ప్రెగ్నెంట్ buffaloes ఉంటాయి కదా, ఏమన్నా సేల్ చేస్తారా? ఇప్పుడు కొత్తగా వచ్చే యువతకు మీరేం అంటే సలహాలు? ఇన్ని రోజుల నుంచి మీరు ఇన్ని ఇన్ని గేదెలతో ఇన్ని పాల మార్కెటింగ్ చేస్తున్నారు కదా, కొత్తగా వచ్చే యువతకు మీరేం సలహాలు ఇస్తారు?
పార్ట్ టైం జాబ్ లాగా చేస్తే డైరీ ఎప్పుడు నడవదన్న.
ఓకే.
దీంట్లో బ్రీడింగ్ సమస్యలు ఎక్కువ ఉంటాయి, అవి తొందరగా కట్టవు, కట్టించుకోగలగాలి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇంకెప్పుడు డైరీ తప్ప వేరే వ్యాపకం ఉండకూడదు.
ఓకే.
అలా అయితేనే ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బాగు బాగు చేయగలం, బాగుంటాయి తప్ప మన చేతుల్లో ఏముండదు. జాగ్రత్తగా మనం ఎప్పటికప్పుడు చూసుకోగలిగితేనే అలా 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 కథ నడిచిద్ది. కానీ మామూలుగా వదిలేసి మనం ఎక్కడో ఉంటాం, వర్కర్ మీద వదిలేద్దాం అయ్యి అని అయితే నడవదు. ఎక్కడో బీహార్లో ఎక్కడో ఒక చోట మంచి వాళ్ళు దొరుకుతారు, వాళ్ళకి ఏదో ఒక రోజు, వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకి ఏదో ఒక రోజు మనం ఒక టెన్ మినిట్స్ లేట్ అయితే ఏమైంది అనే ఆలోచనలోకి వెళ్తాం.
అవును
హెవీ మిల్కింగ్ ఇచ్చే యానిమల్ ఉంటుంది, మనం లక్షన్నర రెండు లక్షలు పెట్టి కొనుగోలు చేస్తాం. దాన్ని దాన్ని ఒక పది నిమిషాలు లేట్ అవుతుందిలే అని చెప్పి వాడు వదిలేయటం మూలాన రోజు టైం టైం వేరీ అయిపోయి దానికి అది అది ప్రాణం గలదే కదా. మామూలు మిల్కింగ్లో తేడా వస్తుంది, ఈ చెడిపోద్ది.
అవును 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 ఓకే.
మనం దానికి ఏదన్నా పాలు చేసే టైం తర్వాత మళ్ళీ ఒకసారి ఆడితో మాట్లాడలేకపోతే దానికి ఆ రోజు పొదుగులో కొత్తపులు అవి రావడం స్టార్ట్ అవుతాయి. హెవీ హెవీ ఈల్డింగ్ యానిమల్స్లో ఎక్కువ పొదుగు వాపు వస్తూ ఉంటుంది. ఆ కొత్తపులు అవి స్టార్ట్ అయిన రోజు మనం వాడితో ఇంటరాక్ట్ డైలీ మన వర్కర్తో మనం పొద్దున సాయంత్రం పాలు చేసే పాలు చేసేటప్పుడు ఉంటాం కదా, పాలు చేసిన తర్వాత అయినా బకెట్ తర్వాత ఏమైంది, గేదె బాగానే ఉందా అని మనం వాడిని అడగకపోతే వాడు చెప్పడం మర్చిపోతాడు. వాడు ఒక గేదె రెండు గేదెలు కదా, వాడు టెన్ యానిమల్స్ తెస్తాడు. ఈ గేదె బాగాలేదు ఆ గేదె బాగుందని చెప్పి వాడు మనిషే కదా, గుర్తు గుర్తుంచుకోలేకపోవచ్చు.
అవును అవును.
దాన్ని లాస్ అవుతాం మేము. అలానే ఆ బఫెలోకి అలానే లాస్ అయ్యాం.
ఓకే.
అలాంటి గేదెని మళ్ళీ కొందామన్నా ఇప్పుడు ఇరవై లక్షలు పెట్టి కొందామన్నా అలాంటి పద్దెనిమిది లక్షల గేదె కంటే అది ఎక్కువ పాలిచ్చింది మా ఇంటి దగ్గర. అలాంటి గేదెని ఇంకా దాన్ని ఏం చేయగలం, దానికి వచ్చిన దూడని దూడల్ని తీసుకోగలం కానీ దాని దగ్గర ఎప్పటికీ మళ్ళీ అంత పాలు పిండలేం కదా.
అవును.
ఆ టిట్ మళ్ళీ మనం వెనక్కి తీసుకురాలేము.
అది ఎప్పటికీ మన మన కళ్ళెదురున్నంతకాలం అది కేవలం మన తప్పే,
ఓకే ఓకే
మన తప్పు కాబట్టి ఎప్పుడు ఆ తప్పు రిపీట్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోగలం.
ఇప్పుడు మన దగ్గర ఎంతమంది బీహార్ వర్కర్స్ ఉన్నారు ఒకసారి?
మన దగ్గర లెవెన్ మెంబర్స్ ఉన్నారన్న.
లెవెన్ మెంబర్స్ చూ ఉన్నారా ఇప్పుడు వాళ్ళు ప్రజెంట్?
అవునారన్న. అంటే ఇక్కడ ఈ మనకు త్రీ ఫార్మ్స్,
మొత్తం అన్ని అంటే మూడు ఫామ్లో కలిపి మనకి పదకొండు మంది పనిచేస్తున్నారా?
మూడు ఫార్మ్స్ కలిపి లెవెన్ మెంబర్స్ పనిచేస్తారు, లెవెన్ మెంబర్స్ వర్క్ చేస్తున్నారన్న.
లెవెన్ మెంబర్స్ వర్క్ చేస్తున్నారు. ఓకే.
ఇక్కడ ఈ ఫామ్లో ట్వంటీ బఫెలోస్ ఉంటాయి. ఈ కాప్స్ ఉన్నాయి అన్న ఒక ఫిఫ్టీన్,
ఫిఫ్టీన్ కాప్స్ ఉన్నాయి. ఓకే,
అంటే పెద్దవి, పాలు తాగే కాకుండా కొంచెం పెద్దవి.
పెద్దవే. ఓకే,
వీటి దగ్గర త్రీ మెంబర్స్ ఉన్నారు. ఇంక ఇక్కడ వీళ్ళు చూసుకో, అదే వీళ్ళు ఇంకా దానా ఇవన్నీ సెంటర్లో ఉంది.
మొత్తం చూసుకుంటారు. ఓకే, మూడు ఫామ్లలో కలిపి మొత్తం ఎంతమంది workers?
Eleven members ఉన్నారు.
Eleven members ఉన్నారు. వాళ్ళకి ఎంత శాలరీ ఎంత ఇస్తున్నారు? పది ఒక్కొక్కరికి పదహారు వేలు.
సిక్స్టీన్ థౌజండ్ అన్న ఒక్కొక్కరు, పదహారు వేలు.
ఓకే, అంటే వాళ్ళే ఉంటారా మారుతుంటారా ఇంటికి వెళ్ళడం కానీ మనకి?
అంటే ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా ఉన్నాళ్ళే ఉన్నారన్న. అంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళి వీళ్ళ ఇంటికి వెళ్ళినా వాళ్ళని పెట్టే వాళ్ళు పెట్టినా కానీ వాళ్ళు మళ్ళీ వీళ్ళు రాగానే వాళ్ళ ఇంటికి పంపించుకుంటారు.
ఓకే.
వీళ్ళే ఉన్నారు ఫస్ట్ నుంచి మన దగ్గర ఉన్నవాళ్ళే రిపీటెడ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇక్కడ ఈ టైంకి ఇది వేయాలి, ఈ టైంకి ఇది వేయాలి, ఈ టైంకి వాటర్ పెట్టాలి, ఈ టైంకి అని పెద్దగా నేర్పించుకునే అంత అవకాశం ఉండదు. వాళ్ళే ఆల్రెడీ ముందు వాళ్ళు కాబట్టి వాళ్ళకి ప్రాసెస్ తెలుసు,
ఓకే, ఇక వాళ్ళకే మొత్తం వాళ్ళే చేసుకుంటారు, రొటేషన్ మొత్తం వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు.
వాళ్ళే చేసుకుంటారు. మా దగ్గర రాహుల్ అని ఒక అతను ఉన్నాడు. డైరీ పెట్టినప్పుడు స్టార్టింగ్లో వాడు వచ్చాడు. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు దాకా అతనే ఏ బీహార్ వాడు వెళ్ళిపోయినా వెళ్ళిపోతున్నా వాడు ఇంటి దగ్గర ఉన్నా సరే ఎవరో ఒకరిని సెట్ చేయటము.
అతను ఉంటాడు. ఓకే.
తర్వాత నితీష్ అని ఉన్నారు, వాళ్ళే ఫస్ట్ నుంచి వాళ్ళే ఉన్నారు, వాళ్ళే
మన ఇన్ని గేదెలతో మెయింటైన్ చేస్తున్నారు కదా ఫాము, ఎప్పుడన్నా ఎలా ఎప్పుడన్నా అంటే డిసీజెస్ కానీ ఏమన్నా వచ్చాయా గేదెలకి?
వచ్చే వస్తాయన్న. ఈ ట్రిప్స్ ఈ ట్రిప్స్ ఒకటి ఫోర్ ఫైవ్ యానిమల్స్లో ఫేస్ చేసాము. తర్వాత ఏదో ఒక బఫెల్లో ఒక బఫెల్లో ఉందన్న మా దగ్గర, అది త్రీ మంత్స్ అసలు ఫీడే తీసుకోలేదు, ఫీడే తీసుకోలేదు.
మూడు నెలలు అసలు ఏం తినలే.
రోజు పొద్దున్న పూట ఒక ఫైవ్ కేజెస్ పచ్చి మేత తినేది అంతే. దాని డైలీ మామూలుగా సెలైన్ కాల్షియం ఒక పొద్దున్న పూట బాగుంటే సాయంత్రం పూట తగ్గిపోయేది. అది అది ఇప్పుడు సెట్ అయ్యి బాగుంది.
బాగుంది.
దానికి త్రీ ఫోర్ మంత్స్ పట్టింది దాన్ని రికవర్ చేయడానికి, రోజు అదే ప్రాసెస్లో ఉండి ఇప్పుడు సెట్ అయింది.
ఓకే.
అది మంచి చాలా మంచి buffalo. అది టూ ల్యాక్స్ పెట్టుకున్నాం అప్పుడు స్టార్టింగ్లో టూ థౌజండ్ ట్వంటీ వన్ లాస్ట్లో డిసెంబర్ ఆ టైంలో.
ఓకే.
చాలా పెద్ద చాలా మంచి buffalo అది. అది రికవర్ అయ్యి ఇప్పటికి ఇంకా అది ఐడియల్ అయిపోయి దగ్గర దగ్గరగా ఫోర్ మంత్స్ అయిపోయింది, ఐడియల్ అయిపోయేది. దాన్ని ఇంతవరకు ప్రెగ్నెంట్ కూడా చేసిన, అది చూడటానికి వీక్గా ఉన్నప్పుడు దాన్ని ఇంకేం చేపి చేయగలం, అందుకని చేపించలేదు.
అవును.
ఫోర్ మంత్స్ ఉంది, అది ఇంకెప్పటికీ దాని రూప్కే రాలేదు. ఆ బోన్స్ అన్నీ బయటకుండి అంతా అలానే ఉంది.
ఓకే.
అది రూప్కి వచ్చినప్పుడు అది రావడానికి వన్ ఇయర్ అయింది. ఇప్పుడు సామాన్య రైతులైతే అదే అది బర్డెనే కదా.
అవును.
అలాంటి డైరీలో చాలా నష్టాలు జరుగుతూ నష్టాలు జరుగుతూ ఉంటాయి.
మీ మీ ఫామ్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు మీరు?
ఫేస్ చేసాం. ట్రిప్స్ వచ్చినాయి. ట్రిప్స్ వచ్చి ఒకదాని మొత్తం మీద ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో డైరీలో ఒక buffalo చనిపోయింది హార్ట్ అటాక్తో. అప్పుడు దాకా బాగానే ఉంది, దానా తినింది, వాటర్ తాగింది. పాలు తీసే టైంలో దొండ వదిలాడు, పాలు తీసాడు. పాలు తీయగానే అలానే నుంచో నమరేసుకుంటే నమరేసుకుంటే కింద పడి చనిపోయింది with in fraction of seconds. చాలా బ్యూటిఫుల్గా ఉండేది అది. తొలిత పడ్డ
ఓకే. ఇప్పుడు మన ఫామ్లో ఎన్ని ఈతలు ఉన్నాయి ఎక్కువగా? హైయెస్ట్ ఐదు ఆరు ఈతలు ఉన్నాయా? ఐదు ఆరు ఈతలు ఎక్కువ హైయెస్ట్
అంటే ఈ మనం పెట్టి త్రీ ఇయర్స్ అయింది కాబట్టి మన దగ్గర third time in buffalo స్టార్టింగ్లో తెచ్చిన టెన్ ఫిఫ్టీన్ అయ్యి మూడో ఎత్తుకు వచ్చినవి ఉన్నాయి.
third time.
కానీ అక్కడ ఎన్ని ఈతలు ఏనిందో వాళ్ళు ఎప్పుడు గీత చాటేస్తారు అయ్యి అంటారు, మనకు తెలియదు. చూడటానికి అలా ఉన్నాయి ఉన్నాయి ఒక ఐదు ఆరు ఉన్నాయి, కొంచెం పెద్ద గేదెల్లాగా అనిపించేవి ఉన్నాయి.
ఉన్నాయి పెద్ద గేదెలు.
అంటే ఎప్పుడు ఆయన అంటే బేసిక్గా కొనుక్కుంటాం, ఆయన దగ్గరికి వచ్చినట్లు మంచిగా చూసి కొనుక్కుంటాం తప్ప ఆయన మ్యాక్సిమం మనం అడిగేదాకా ఏమి ఉండదు. ఈ మనకైతే ఈ బాగుంటాయి ఈ బాగుంటాయి అని చెప్తారు. అయ్యే వాటిలో తొలిపట్లు రెండో ఈత గేదెలు ఎక్కువ ఉంటాయి. అయ్యే ఎప్పుడు కొనుక్కున్నామో అవి ఇప్పుడు దాకా అలా రూపులు కూడా అలా ఏమి చేంజ్ అవటం అలా ఏం జరగలేదు. ఆయన ఆయన చెప్పిన ఫీడ్ ఫార్ములానే వాడాం వాడతాం.
ఓకే
అంటే అందుకంటే ఆయన ఎక్స్పీరియన్స్ ఉన్నాడు కాబట్టి
ఓకే. ఇప్పుడు
బాగానే ఉన్నాయి. పెద్ద ఈతలు ఉన్న గేదెలు ఏమీ కొనలేదు.
కొనలేదు. ఓకే. ఇప్పుడు ఫోర్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ పెట్టి కొన్నారు కదా, ఇప్పుడు కంటిన్యూషన్గా ఎన్ని లీటర్ పాలు ఇచ్చింది అది మనకి? ఎన్ని నెలలు పాలు ఇచ్చింది? ట్వెల్వ్ ట్వెల్వ్ ఇచ్చింది అన్నారు కదా, ఎన్ని నెలలు ఇచ్చింది అందాజ?
ట్వెల్వ్ ట్వెల్వ్ చాలా తక్కువ అన్న, వన్ మంత్ లోపు.
One month. Okay,
పొద్దున్న ట్వెల్వ్ ఇస్తే సాయంత్రం టెన్ పాయింట్ ఫైవ్ లెవెన్ అలా ఇస్తే తప్ప.
అట్లా వచ్చేది. ఓకే, అలా వచ్చింది. అలా ఒక వన్ మంత్ వరకు ఇచ్చిందా?
వన్ మంత్ ఇచ్చిన తర్వాత టెన్ లీటర్స్ చాలా రోజులు ఇచ్చింది.
ఓ
పొద్దున్న టెన్ లీటర్స్, సాయంత్రం nine point six nine point seven అలా అలా ఇచ్చింది.
okay, అలా ఇచ్చింది. ఓ
ఇప్పుడు ఎయిట్ లీటర్స్ అలా ఇస్తుంది అన్న పాలు.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఎన్ని మంత్స్ అయింది ఇప్పుడు? ఇప్పుడు పాలు ఇవ్వబట్టి ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉందా?
ప్రెగ్నెంట్ ఉందన్న ఇప్పుడు ఎయిట్ లీటర్స్ milk ఇస్తుంది.
ప్రెగ్నెంట్ ఉంది. ఇప్పుడు పర్ టైం వచ్చేసి ఓకే ఎయిట్ ఎయిట్ ఇస్తుందా?
ఇస్తుంది
ఓకే, త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నా కూడా ఎనిమిది ఎనిమిది లీటర్ల పాలు ఇస్తుంది.
పాలు ఇస్తుంది.
ఓకే, దూడలు ఉన్నాయా దానికి మంచిగానే?
దానికి ఉన్నాయన్న.
దానికి దూడలు. ఓకే, ఇప్పుడు కూడా థర్డ్ మంత్ ప్రెగ్నెంట్ ఇప్పుడు. ఓకే, ఇప్పుడు మన దగ్గర ప్రెగ్నెంట్ మీరు ఎలా అంటే బుల్తో క్రాస్ చేపిస్తారా లేకపోతే సెమెన్ వాడతారా?
చాలా వాటికి బుల్తోనే, సెవెంటీ పర్సెంట్ బుల్తోనే, మిగిలిన సెమన్ వాడతాం. ఏ ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేస్తాం. మంచి గేదెలు కొన్ని అంటే ఈ దీన్ని దీని నుంచి మంచి మన బుల్ని కాకుండా వేరే పలానా బుల్ ఇది రాక అని రాజు అని అలా అభిమన్యు అని ఉంటాయి, అలా బుల్స్ ఉంటాయి కదా మంచి మంచి దాని మదర్స్ తెలిసినవి ఉంటాయి కదా, ఆ దాని నుంచి ఆ దూడని తీసుకోవాలి, దీనికి సమన్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి చేసుకొని ఈ గేదెకి ఆ సమన్ చేస్తే మంచి దూడను మనం తీసుకోవాలి అనుకున్నప్పుడు వాటికి సమన్లు చేసి తీసుకుంటాం. ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేస్తే ఎప్పుడు చాలా వాటికి తక్కువే కన్సెప్షన్ రేట్ ఉంది. ప్రస్తుతానికి మేము సీతారామ సెమన్ బ్యాంక్ గుమ్లేరా సెమన్ వాడుతున్నాము.
ఓకే, వాళ్ళు ఇచ్చిన సెమెన్ వాడుతుంది.
వాళ్ళు వాళ్ళ సెమన్ బ్యాంక్లో సెమన్ వాడుతున్నాము. ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ బఫెలోస్ అలా వాళ్ళ సెమన్ వాళ్ళ సెమన్ ద్వారా కన్సీవ్ అయినవి ఉన్నాయి. ఒక టెన్ బఫెలోస్ ఈయన్ని
ఓకే, వాళ్ళు ఇచ్చిన సెమెన్తోనైతే మంచిగానే వర్క్ అవుతుంది.
బాగానే ఉంది.
ఓకే, ఇప్పుడు మనకి ఇన్ని గేదెలు ఉన్నాయి కదా, దానా ఏమి ఇస్తున్నారన్న?
పత్తి చెక్క, శనగ పొట్టు, శనగ చున్ని, గోధుమ పొట్టు, జొన్నలు, మొక్కజొన్నలు, సజ్జలు మూడు కలిపి పిండి చేసి దాన్ని ఉడకబెట్టి ఇస్తాం.
ఇస్తారు. ఓకే, పర్ ఒక గేదెకి ఎన్ని కేజీల దానా ఇస్తారు రోజు మీద వచ్చేసి?
డ్రైది అయితే త్రీ కేజెస్ అంటే మిల్కింగ్ని బట్టి. ఇప్పుడు డ్రై పీరియడ్లో ఉందనుకున్నా, మామూలుగా ప్రెగ్నెంట్ యానిమల్ ఉందనుకోండి, దానికి two and half K Gs two K Gs మామూలు కండిషన్ బట్టి.
ఓకే.
ఇప్పుడు ఈ ఈతలో బాగా నలిగింది అనుకోండి, బాగా బక్క చిక్కిపోతాయి కదా, వాటికైతే కొంచెం ఒక టూ త్రీ మంత్స్ milk ఆపేసిన తర్వాత టూ మంత్స్ అలా కంపల్సరీ త్రీ కేజెస్ ఫీడ్ ఇస్తాం. తర్వాత తగ్గించి టూ కేజెస్లోకి తీసుకొచ్చి మామూలుగా ప్రతి యానిమల్కి కంపల్సరీ టూ టూ కేజెస్ దానా ఉండేలాగా milk అదే డ్రైగా ఉన్న యానిమల్కి, మిల్కింగ్లో ఉన్న యానిమల్ అయితే మిల్కింగ్ని బట్టి ఇప్పుడు పోయిన ఈతలో ఇచ్చిన యానిమల్ ఈ ఈతలో అన్ని పాలు ఇవ్వలేకపోవచ్చు.
అవును,
ఇప్పుడు ప్రతి ఒక్క మిల్కింగ్ యానిమల్స్కి త్రీ నుంచి three three and half K Gs దానా ఇస్తాం మామూలు మా per time dry.
per time. Per okay okay
కొంచెం ఎక్కువ పాలు ఇచ్చేవాడికి ఇప్పుడు టెన్ లీటర్స్ అలా ఇస్తున్నప్పుడు ఫైవ్ కేజెస్ దాకా దానా ఇవ్వాల్సి వచ్చింది పూటకి, దాని నీడిని బట్టి.
ఓకే ఓకే మనం పాలిచ్చేదాన్ని బట్టి మీరు దానా ఇంక్రీజ్ చేస్తుంటారు.
ఇంక్రీజ్ కంపల్సరీ అయితే ఒక్కో buffalo compulsory three to three point five K Gs దానా అయితే మిల్కింగ్ యానిమల్ కంపల్సరీ ఇవ్వాల్సిందే. ఆ ఫీడ్ ఇప్పుడు పాలు ఎక్కువ ఇస్తాం దాన్ని బట్టి ఫీడ్ పెంచాలి కాబట్టి దాని కెపాసిటీ ఇప్పుడు ఒక వన్ మంత్లో దాని కెపాసిటీ తెలిసిపోద్ది కదా, వన్ అండ్ హాఫ్ మంత్లో.
ఓకే
ఇంకా అక్కడి నుంచి ఇంకా పాలు పెరగట్లేదంటే దాని దానా ఇప్పుడు మనం three K Gs three and half K Gs వేస్తున్నప్పుడు అదే పాలు ఇస్తున్నప్పుడు అదే త్రీ అండ్ హాఫ్ కేజీస్కి ఫిట్ అవుతాం.
ఓకే
అదే ఎక్కువ ఇప్పుడు ఫైవ్ కేజెస్ దానా ఇస్తుంటే దానికి పాలు ఎక్కువ పెరుగుతున్నాయి అనిపిస్తే ఆ ఫైవ్ కేజెస్ దానాతో కంటిన్యూ అవుతాం.
ఓకే, ఇప్పుడు మన డివిఆర్ ఫార్మ్స్లో ఇప్పుడు ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉంటాయి కదా, ఏమన్నా సేల్ చేస్తారా?
ఏం లేదన్న, ఏ buffalo సేల్ చేసేది ఏం లేదన్న.
ఏం లేదు. మొత్తం అయితే బ్రీడింగ్ పర్పసే haryana నుంచి ఇక్కడ తీసుకున్న తర్వాత కూడా వాటి దూడలను కూడా మీరే పెంచుతున్నారు, మీరే ఇక్కడ ప్రెగ్నెంట్ చేపించి పాలైతే తీస్తున్నారు.
మేమే.
విత్ అప్పుడప్పుడు సెమెన్ వాడతారు. బుల్ కూడా ఉందా? బుల్ బుల్ ఉంది, అట్లా సెమెన్ కూడా వాడుతుంటారు.
మా బుల్ ఉందన్న. సెమన్ మాకు సెమన్ can ఉంది, ఆ సెమన్ క్యాన్లో స్టోర్ చేసుకుంటాం.
ఓకే
నెల నెల ఆ సెమన్ క్యాన్లో నైట్రోజన్ ఫిల్ చేసుకుంటా వాడతాం.
ఓకే, బుల్ మదర్ రికార్డ్ ఎంత
బుల్ అంటే దాని రికార్డ్ ఏం చేయలేమా, ఏదో బజరంగ్ బుల్ సైర్ అని అన్నారు.
haryana నుంచా?
haryana నుంచి తెచ్చాను, ఆయన డాక్టర్ గారు తెచ్చారు.
ఓకే,
దాని కింద కాప్స్ పుట్టినాయి చాలా, ఒక థర్టీ కాప్స్ దాకా ఉన్నాయి దాని కింద కూడా.
థర్టీ కాప్స్ ఉన్నాయి. ఏమో
థర్టీ buffalo సీఎన్ఏ ఉన్నాయి దాని కింద.
ఆహాహా, ఓకే.
మేల్ స్టార్టింగ్లో మేల్ ఎక్కువ పుట్టాయి, పది గేదెలు అయితే ఒక్క పేదోడు పుట్టింది స్టార్టింగ్లో.
ఒక్క పేదూడా? ఓకే.
మళ్ళీ తర్వాత తర్వాత స్పెల్లో ఒక నెల గ్యాప్తో మళ్ళీ ఒక టెన్ ఇన్ని, ఆ టెన్లో ఎయిట్ ఫీమేల్ పుట్టినాయి, రెండు మేల్ పుట్టినాయి.
ఓకే, మరి ఇంతవరకు డెలివరీ పాలు ఏమన్నా అంటే రికార్డ్ తెలిసిందా? బుల్ రికార్డ్ ఏమన్నా మనకు తెలిసిందా?
ఏం తెలియదు అండి దాని రికార్డు.
ఏం తెలియదు ఇంకా.
మంచి మదర్ది కొన్నామని చెప్పారు కానీ దాని గురించి ఏం తెలియదు. దాన్ని కాప్స్ పైకి ఏం రాలేదు, పాలు మానేసినవి ఉన్నాయి తప్ప ఇవి అంత స్టేజ్ దాకా ఏం రాలేదు.
ఏం రాలేదు. ఎంత పెట్టుకున్నారు అక్కడ మనం హరి ఇక్కడ?
అప్పుడు టూ ల్యాక్స్ దాకా కొన్నాం, టూ ల్యాక్స్ టెన్ థౌసండ్ దాకా పెట్టుకున్నాం.
టూ ల్యాక్స్
అప్పుడు రెండు పళ్ళల్లో ఉంది,
రెండు పళ్ళ మీద ఉంది. ఇప్పుడు దాని ఏజ్ ఎంత అందాదా?
మనం కొని two and half years.
Two and half years అవుతుంది. ఓకే, అప్పుడైతే రెండు పళ్ళ మీద కొన్నారు టూ ల్యాక్స్. ఓకే సార్, ఇప్పుడు మీరు పచ్చిగడ్డి ఎందుకు వాడట్లేదు సార్? ఇప్పుడు dairyfarm ఇప్పుడు వంద గేదెల పైన మెయింటైన్ చేస్తున్నారు కదా, పచ్చిగడ్డి ఎందుకు వాడట్లేరు?
అంటే మాకు మాది సిటీ ఏరియా కదా, మాకు వేసుకోవటానికి ఉన్నా కానీ కటింగ్ ఆఫ్ కటింగ్ చేయడానికి లేబర్ కానీ అవన్నీ సరిగ్గా ఉండదు. ఈ మిల్కింగ్ యానిమల్స్లో ఆ పచ్చగడ్డ వేస్తున్నప్పుడు రోజు రోజుకి milk మిల్కింగ్ చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అందుకు ఇన్సఫిషియంట్ ఏదో ఒక రోజు అవుతాము, మళ్ళీ అదంతా పెద్ద రిస్క్.
ఓకే.
బేసిక్గా మా దగ్గర సరిపడా అది సరిగ్గా చేసుకోవడానికి ఎక్వి ఎక్విప్మెంట్ లేదు. అంటే ఎక్విప్మెంట్ అంటే ఇలా మనుషులు కానీ దానికి చేయగలిగిన వాళ్ళు అందుబాటులో ఉన్నా కానీ ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి జాగ్రత్తగా ఏ టైంలో కొయ్యాలి, ఈ టైంలో పలానా ఇలా చేయాలి ఇలా చేయాలని ఏమీ తెలియలేదు, ఇప్పుడు దాకా తెలుసుకోలేదు.
ఓకే, ఇప్పుడు పచ్చిగడ్డి కూడా అందుబాటులో లేదు మీకు.
ఇప్పుడు మాకు పచ్చగడ్డి మధ్యలో ఒక టూ త్రీ మంత్స్ వాడాము బయట, అంటే తీసుకొచ్చి K G two two and half రూపీస్కి టూ రూపీస్కి అలా ఇచ్చారు.
ఓకే.
కోసి డైరెక్ట్గా మా దగ్గరికి, మా చాప్ కట్టర్ ఉంది, చాప్ కట్టర్ ఉంది మా దగ్గర, అది కోసుకొని వాడాము.
ఓకే.
దానికైనా కుట్టి వేసుకొని మేపిన దానికి మిల్కింగ్ పెద్ద తేడా ఏం రావట్లేదు అసలు, ఓకే.
ఓకే.
కానీ టేస్ట్ తేడా వస్తుంది. మా కస్టమర్ స్టార్టింగ్ నుంచి ఇదే అలవాటు అయ్యి ఒకేసారి పచ్చగడ్డిలోకి వెళ్ళంగానే పాలు కొంచెం ఏంటి ఇలా తేడా వచ్చినాయి మాకు అయ్యి అంటే మొదలు పెట్టారు. ఇంకా మాకు ఇప్పుడు వర్షాలు పడిన రోజు రెండు మూడు రోజులు అతను ఆపేయటం స్టార్ట్ చేస్తున్నాడు, లేకపోతే టెన్ డేస్ ఆపటం అలా ఇలా చేస్తున్నప్పుడు ఈ కూడా వీటిలో కూడా తేడా వస్తుంది. ఆ టైం అయ్యేపాటికి వాటి కోసం చూస్తూ ఉంటాయి కదా, అందుకని చెప్పి ఇంకా ఆపేసాం, ఇంక వాడట్లేదు.
అవును. ఓకే, వాడట్లేదు. ఓకే, అంటే ఎందుకు?
మాకు పెద్ద తేడా ఏం కనిపించట్లేదు.
కానీ పచ్చగడ్డ వేస్తే మంచిది అంటారు, మంచిదేనేమో, మేము ఎప్పుడు వాడలేదు.
వాళ్ళలేదు.
దానికి సరిపడా మిగిలిన మినరల్ మిక్చరు, దాంట్లో పచ్చగడ్డలు ఏమైనా పోషక విలువలు అలాంటివి ఏమైనా ఉంటే దాని సబ్స్టిట్యూట్ వీటిలో మినరల్ మిక్చర్లో లేకపోతే కాల్షియము అవి ఉంటాయి కదా, అవి రెగ్యులర్గా వాడు వాడుకుంటున్నాం ఇప్పుడు దాకా. ఆ పచ్చగడ్డి లేకుండా వేరే ఏం ప్రాబ్లమ్స్ అయితే మాకేం రాలేదు, అన్నీ బాగానే ఉన్నాయి. cb news Hyderabad ప్రేక్షకులు నమస్కారం. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you bro.
Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.